ఈ ప్రపంచంలో ఎంత టెక్నాలజీ వచ్చినా కూడా,
హ్మ్.
ఓకే, ఈ ప్రపంచంలో ఎంత టెక్నాలజీ వచ్చినా కూడా ఫ్యూచర్లో కింగ్ అయ్యేది రైతే.
హ్మ్. ఓకే.
ఓకే, ఫ్యూచర్లో కింగ్ అయ్యేది రైతే.
ఓకే.
ఈ సమాజం ఇంకొక 20 సంవత్సరాలు పోతే ఉల్టా పోయి ఊర్లలో పోయి పిల్లల్ని ఇచ్చుకుంటారు,
ఓకే.
రైతులకు పిల్లల్ని ఇస్తారు.
ఓకే. సో, ఆ మార్పు రాబోతుంది.
ఎతుకులాడుకొని ఎతుకులాడుకొని మరి పిల్లల్ని ఇస్తారు రైతులకు.
ఆ!
రైతులు ఎక్కడన్నారా నాయన మంచి పొలాలు మంచిగా పండించేటోడు ఉన్నాడు అని చెప్పి చూసుకొని పిల్లలు ఇస్తారు.
ఓకే.
సిటీ నుంచి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇదంతా పెరిగి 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 తిండికి చచ్చిపోతారు కదా.
అవును. హ్మ్.
తర్వాత ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత 70% ఆఫ్ the jobs వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఓకే, కొన్ని ప్రొఫెషన్స్ వెళ్ళవు ఎప్పుడు.
అవును.
ఆ దాంట్లో మొట్టమొదటిది ఈ ప్రపంచానికి తిండి పెట్టేది రైతే.
అవును.
దాన్ని ఏ టెక్నాలజీ బీట్ చేయలేదు.
హ్మ్.
నువ్వు ఏ ఏ టెక్నాలజీతో మనుషులను సృష్టిస్తావు, ఏ ఏ టెక్నాలజీతోని మ్యూజిక్ సృష్టిస్తావు, ఏ ఏ టెక్నాలజీతో ప్రపంచాన్ని ఆపేస్తావు, కానీ ఏ ఏ టెక్నాలజీతో పంటలు అయితే పండించలేవు.
హ్మ్. అవును.
ఓకే, ఏ టెక్నాలజీ కూర్చున్నా వరి పండు నాకు గంట సేపట్లు ఏంటారా ఇయ్యదు అది.
అయితే మీరు ఇప్పుడు ఇచ్చిన ఐడియాతో ఇప్పుడే ఎళ్ళిపోతారు. ఇప్పుడే వెళ్ళొచ్చు చాలా మంది పెళ్లి కాని వాళ్ళు.
నేనైతే అసలు నాకు గనక ఆడపిల్ల కనుకుంటే, నిజంగా నాకు ఆడపిల్ల కనుకుంటే ఆ కట్నం ఇచ్చే బదులు ఓ 50 ఎకరాలు కదా, ఓ 20 ఎకరాలు నా స్థాయికి దగ్గర అడుగుని ఓ రైతుకి ఇచ్చి చేసేస్తాను నేను.
హ్మ్. ఓకే. అయితే ఈ ఐడియాని ఇప్పుడు చాలా మంది ఫాలో అవుతారు.
లేదు, అది మంచి ఒక ఊర్లో ఈ హైదరాబాద్లో బయటికి పోతే ఇంటికి వచ్చేంత వరకు గ్యారంటీ లేదు.
హ్మ్. అవును.
మంచి ఒక పల్లెటూరులో చల్లటి గాలి పీల్చుకొని మంచిగా లేచి పొద్దుగాల కోట్లు సంపాదించుకున్నారు వ్యవసాయాలల్లో.
అవును.
ఇప్పుడు పెద్ద పెద్ద చదువుకున్న వ్యక్తులు, పెద్ద పెద్దగా చదువుకున్న వ్యక్తులు అమెరికా నుంచి కానీ లేకపోతే మన సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ వాళ్ళందరూ పని చేసిపోయి వ్యవసాయాలు చేసుకుంటారు చాలా మంది.
అవును. చాలా సంపాదిస్తున్నారు గూడా. అంటే ఇదొక ఆ!
సంపాదిస్తున్నారు, క్వాలిటీ ప్రొడక్ట్స్ తీస్తున్నారు, కొత్త టెక్నాలజీ ఉపయోగించుకుంటున్నారు.
హ్మ్.
ఓకే, సో ఇప్పుడు ఎవరైతే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉరుక్కుంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లేకపోతే అదర్ ప్రొఫెషన్స్ ఉరుక్కుంటూ పోతున్నారు చూడు, వీళ్ళంతా మళ్ళీ బ్యాక్ అయిపోతారు.
హ్మ్.
తర్వాత ఇక రైతులకు, అప్పుడు రైతులకు డిమాండ్ పెరుగుతుంది.
డిమాండ్ పెరుగుతది. హ్మ్. ఇప్పుడు ఎవరు పిల్లనివ్వట్లేదని ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు ఎవరు పిల్లలు ఇస్తలేరు అనుకుంటారు కదా, అప్పుడు వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు ఫుల్ డిమాండ్ వస్తుంది.
ఓకే.